కాదు, ఒక మంచి ప్రశ్న వచ్చింది గట్ హెల్త్ గురించి, ఒక అవేర్నెస్. ఎందుకంటే నాకు కూడా పెద్ద తెలీదు, విన్నాను కానీ ప్రస్తుతం ఆరోగ్యం ఉన్నా మీరు ఏమంటున్నారు, గట్ బాగుంటే అంత బాగుంటుంది అంటున్నారు కదా.
సూపర్ అది చెప్తా.
మంచి పాయింట్ రేజ్ అయింది,
రియల్ క్వశ్చన్ కదా.
జనం ఉపయోగపడే క్వశ్చన్.
ఇప్పుడు గట్ గట్ అంటే ఏంది? నోటో నుంచి పొట్ట వరకు ఉండే కనెక్షన్తో పొట్ట సంబంధం మీద గట్ అంటారు.
ఓకే,
గట్ బ్రెయిన్ బ్యారియర్ అని ఉంటుంది. అంటే బ్రెయిన్ టాప్ కదా, కింగ్, దేన్ని రానిది అది, దానికి అవసరమైంది తప్ప.
అవును అవును, ఆహా, ఓకే,
అంటే బ్లడ్ రా, ఇంకేదో న్యూట్రిషన్ రా, ఇది రా అంటుంది. కానీ వైరస్లు బ్యాక్టీరియా అన్ని కంట్రోల్ చేసే పెట్టుకుంటుంది. ఆ బ్యారియర్ అంటే ఒక అడ్డుకట్టు ఉంటుంది.
ఆహా, అదో కింగ్ లాగా.
అది అడ్డుకట్టు కట్టుకుంటుంది, దేవుని రానిది. అది పొట్టల నుంచి జర్నీ చేయగలిగింది ఫ్రీగా ఓన్లీ బ్యాక్టీరియా.
అచ్చా, అంటే up to the brain.
అది gut up to the brain లోపలికి పోయి, కాంతారా సినిమాలో లాస్ట్ సీన్ ఉంటుంది చూడు, వాళ్ళ నాయన కొడుకు ఇద్దరు డాన్స్ చేస్తారే, ఆ డాన్స్ జరుగుతూ ఉంటుంది బ్రెయిన్లో, యాక్టివ్ ఉండేది
బాగుంది బాగుంది.
చాలా. You can experience it. ఇది it is it is not illogical, it is not a mythology, it's not a story. It happens and proven by science. Gut brain bacteria bacteria ఉంటుంది. అది ఎప్పుడు వీలైతుంది? పొట్ల నువ్వు యాంటీబయాటిక్ వేసి, పెప్సీ లాగి, కూళ్ళు తిని, చెత్త తిని, ఆడ ఫైటింగ్ జరిగి మురిగిపోయినవన్నీ పొట్టలో పెట్టుకొని మురిగిపోయిన బ్యాక్టీరియాలంతా వచ్చి పొట్టంతా చెడిపోతే అరక్క ఆకలి కాక అసిడిటీతో అల్సర్లతో బాధపడతా ఉంటే బ్యాక్టీరియా ఏముంటుంది అక్కడ? స్టెఫ్లోకాకస్, చెత్త చెదారము డ్యామేజ్ చేసే బ్యాక్టీరియా ఉంటుంది. దా అది కూడా ఫ్లో అవుతుంది పోయి. అందుకని మైండ్ డిస్టర్బ్డ్గా ఉంటుంది. కొంచెం కూర్చొని ఆత్రము ఇది చేయాలి అది చేయాలి పరిగెత్తాను. అందుకే ఆ మంచి బ్యాక్టీరియా అనేది నువ్వు పొట్టలో మెయింటైన్ చేస్తే it will happen.
ఇలా
అందుకని ప్రపంచం అంతా దాని గురించి ఇప్పుడు మాట్లాడుతూ ఉంది
మాట్లాడుతున్నారు.
మాట్లాడుతూ ఉంది కానీ ఇప్పుడు మాట్లాడుతూ ఉంది, దీన్ని ఏమీ చేయలేని స్టేజ్కి తెచ్చేసి మనుషుల్ని ఇప్పుడు మాట్లాడుతాం. ఇప్పుడు ఈ ఫుడ్డు, అంబలి, లక్ష్మీచారు, ఫర్మెంటెడ్ ఫుడ్స్ అని ఎవడో ఎక్కడో ఫైవ్ స్టార్ హోటల్లో పెద్ద టెక్నీషియన్ మాట్లాడితే అవునా అని వింటా ఉంటారు. చేసేది ఎవడో లేదు కదా,
అవి మామూలుగా ఊర్లో ఉన్నవాళ్ళు, ముసలి వాళ్ళు, చదువు లేని వాళ్ళు, అంటే
వదిలేవాళ్ళు. అది వాళ్ళు వాళ్ళు తాగి బాగానే ఉండారు. సో ఇది ఇది ఈ పొట్టల్లో మంచి బ్యాక్టీరియా ఉండాలా అనేది అమ్మ కడుపు చల్లగా. ఏం చాలు, అమ్మ అమ్మ కడుపు చల్లగా అంటే కడుపు చల్లగా ఉంటే తల్లిలాగా నేను చూసుకుంటాను కడుపు అని.
ఇదే మన టైటిల్.
అరే ఎంత బ్యూటిఫుల్గా చెప్పినారా.
అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఇంత బోల్డ్ స్టేట్మెంట్ కదా, అదొక్కటి బాగుంటే everything will be all right అన్నది వెరీ బోల్డ్ స్టేట్మెంట్ కదా.
అది చాలా simple to accept, easy to perform. పొట్ట నువ్వేమి అసిడిక్గా ఉండే ఫుడ్స్ తినకూడదు, చెత్త చెదరం తినకూడదు, కుళ్ళిపోయిన ఫ్రిడ్జ్లో ఉండేవి తినకూడదు, ఫ్రెష్ ఫుడ్స్, స్ప్రౌట్స్, ఇట్లా ఫ్రూట్స్, acidic కూల్ డ్రింక్స్, ఈ నాన్ వెజిటేరియను, ఇంకా నువ్వు సిట్రస్ అసిడిక్గా ఉన్నా it becomes alkaline body లేకపోతే.
అసిడిక్గా ఉండే ఫుడ్ అంటే ఒక రెండు మూడు చెప్తే ఒక ఐడియా వచ్చేస్తుంది. నో,
నిమ్మకాయ గిమ్మకాయ any fresh fruits, sprouts, natural న్యాచురల్గా వచ్చిండే ఫ్రూట్స్, సీజన్లో వచ్చిండే ఫ్రూట్స్, ఫ్రెష్లీ కుక్కుడ్ ఫుడ్, జొన్నలు, రాగులు, సజ్జలు, దాంతో ఏమన్నా చేసుకో.
నిమ్మకాయ.
నువ్వు అంబలు చేసుకో, జొన్న జొన్న గట్కా చేసుకో, రొట్టె చేసుకో, ఇడ్లీ దోశ ఏమన్నా తిను. ఇవన్నీ ఫ్రెష్గా చేసి పెను మీద నుంచి ప్లేట్లోకి రావాలా, ఫ్రెష్ ఫుడ్ తినాలి. ఆయన గారు ఈరోజు మిగిలిపోయిన అన్నంలో కానీ ముద్దలో కానీ నీళ్లు పోసి పెట్టేసి అది ఫర్మెంట్ అవుతుంది. వీలైతే జస్ట్ వాటర్, ఏం అవసరం లేదు, మొత్తం వాటర్ వేసి రేపు నువ్వు కిటికీ తీసి పెట్టాలా, సో that మీ చెట్లలో నుంచి ఆ నేచర్లో ఉండే న్యాచురల్ బ్యాక్టీరియా అంతా లోపల రావాలి.
జస్ట్ వాటర్ అంతే, పెరుగు గిరుగు ఏం అక్కర్లే.
అది లోపల ఫర్మెంట్ అవుతుంది.
మూత పెట్టాలి.
మూత గుడ్డ కట్టేయాలి, మూత లేకుండా గుడ్డ కడితే బెటర్.
ఓకే, గుడ్డ కట్టాలి. ఓకే, ఎందుకంటే నేను చేస్తాను, పోతనే చేస్తాను అందుకని.
మట్టి పాత్రలో వేసి పెట్టేసి అది పిసుక్కొని నీ టేస్ట్ కోసం దాంట్లో కొంచెం అల్లము, కొంచెం మిర్చి, సాల్ట్ లేకుండా బెటర్.
అంగనీస్.
ఎందుకంటే సాల్ట్ బ్యాక్టీరియా చంపుతుంది.
అచ్చా, ఓకే,
ఎందుకంటే మనము మనము మనం పి మనం పికెల్లో సాల్ట్ ఎందుకు వేస్తాము?
గుడ్ అబ్జర్వేషన్.
చెడిపోకుండా. చెడిపోయేది ఏంది?
చెడిపోకు.
బ్యాక్టీరియా రాకుండా. సో ఎక్కువ సాల్ట్ వేస్తే చెడిపోదు,
అవునబ్బా, అవును, ఎంత క్లియర్ అది
పిక్కుల్లో వేసింది
అన్ని అన్ని సమాధానాలు అక్కడే ఉన్నాయి.
చెడి.
అక్కడే ఉంది.
అందుకనే చాలామంది మా సాల్ట్ ఎక్కువ వాడకూడదు అంటారు. నేను ఒక ఎక్స్పెరిమెంట్ చూసిన, ఇట్లా ఇట్లా గాజు గాజు గ్లాసులో నీళ్లు పోసి అర్త్వర్మ్ ఎర్ర ఎర్ర అర్త్వర్మ్ని వదిలినారు. ఒక ఆమె టెస్ట్ చేపి చూపించింది. అది ఇటు ఊతా ఊతా అట్లా ఉండింది నీళ్ళల్లో. ఇంత సాల్ట్ వేసింది, గిలగిల కూడా తెచ్చింది అట్లే. మీరు మీరు చూసుకోండి, ట్రైల్ చూసుకోండి. ఒక జీవిని ఒక జీవి
వద్దులే, ఒకదాన్ని చంపడం ఎందుకు, I trust you.
ఒక మాసం చాలంటావా?
నాకు ఆశ్చర్యం అనిపించింది. అరే ఇంత పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే ఆ ఎర్ర ఒక్క సెకండ్లో చచ్చిపోయింది. ఆస్మోసిస్ జరిగో ఏదో జరిగింది దానికి. మనం ఇంత సాల్ట్ తింటా ఉన్నాం.
అయ్యా, ఏదో ప్రశ్న.
సముద్రంలో సముద్రంలో అన్ని జీవరాశులు ఉంటాయి కదా, ఉప్పు నీళ్ళు కదా, కటిక ఉప్పు నీళ్ళు కదా.
మరి అవి ఉప్పు నీళ్ళే కదా.
ఆ జీవరాశులు వాటికి జరిపి అట్మాస్ఫియర్లో ఆస్మాసిస్ చేసుకొని రెప్పల్లో క్లీన్ చేసుకొని మువ్వల్లో క్లీన్ చేసుకొని ఏదో బతుకుతా ఉండే, అది కరెక్టే. బట్ నేను చెప్పేది న్యాచురల్ అర్థం భూమిలో ఉండేటివి, న్యాచురల్ సాల్ట్ తిననివి, న్యాచురల్ సాల్ట్ లేనివి అనుకుందాము.
అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం సాల్ట్లో జీవించే ప్రాణులం కాదు కాబట్టి, ఒకవేళ మన ఇద్దరమే
ఇప్పుడు చా ఇప్పుడు చేప సముద్రంలోనే ఉంటుంది, మన సముద్రంలో మీద సస్తాం కదా,
అదే
అది ఉంది కదా, అది జీవే నేను జీవే అనుకుంటే ఎట్లా?
నేను జీవన్ దూకితే మళ్ళీ
అవును అవును,
దానికి వేరే సిస్టమ్ అది వస్తుంది.
దాని అది జీవన్ బయటే తచ్చొచ్చుద్ది
అది అది ట్రై చేయదు, మనమే ట్రై చేసేది,
ఎక్కడ ఉండాల్సింది అక్కడ ఉండాలి.
అన్నాడు. అది ట్రై చేసి అంటాడు, బయటకు వచ్చి మనమే ట్రై చేస్తాం.
మనమే ట్రై చేసేది ఇవన్నీ. పైనుంచి దూకితే ఎట్లుంటుంది అని. అట్లా వెరీ సింపుల్ అండి. మనం టేస్ట్ కోసము పక్కన పెట్టి అన్ని స్ప్రౌట్స్, అంత రాగి ముద్ద, జొన్న రొట్టె,
ఇంకో ఇంకో చిన్న ప్రశ్న ఇంకో చిన్న ప్రశ్న ఇప్పుడు వాటర్ పోసుకొని మిగిలిన అని చెప్పారు కదా, అది వైట్ రైస్ అయినా ఓకేనా?
అదే వైట్ రైస్ వైట్ రైస్ అవాయిడ్ చేసి దమ్ముడి బియ్యము, black rice, red rice ఇవేమైనా పర్వాలే.
అవాయిడ్ చేస్తే మంచిదా? okay okay, answer వచ్చేసింది వచ్చేసింది No more white rice.
రా రాగి ముద్ద చేసుకుంటారు, ఆ ముద్దలో నీళ్లు పోసి కూడా చాలు. నేను పొద్దున్నే ఫస్ట్ ఒక పెద్ద గ్లాస్ తాగి ఆ ఫర్మెంట్ అవుతూ ఉంటుంది, ఆ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుంది.
జస్ట్ ఆ వాటర్లో అది పడితే ఫర్మెంట్ అయిపోతుంది అంతే. అంటే ఏదన్నా ఇన్ని గంటలు అంటే బాగుంటుంది, ఒక నైట్, ఓవర్ నైట్.
ఓవర్ నైట్ గంటలంటే మళ్ళీ వీళ్ళందరూ గంటల టైం పెట్టుకుంటారు కాబట్టి డేంజర్ అది.
నేను నేను చెప్పేది ఇప్పుడు ఇప్పుడే నీళ్ళు పోసి ఇప్పుడే తాగుతారు కొందరు పిచ్చోళ్ళు ఉంటారు. అంటే at least one percent అన్న ఫర్మెంట్ అవుతుందని.
four five అవర్స్
ఫర్మెంట్ అవ్వడానికి ఒక టైం ఉంటుంది కదా.
టైము అది ఎండాకాలం అయితే భిన్న ఫర్మెంట్ అవుతుంది, ఫోర్ ఫైవ్ అవర్స్ చాలు. చలికాలం అయితే ఓవర్ నైట్ పెడతాము.
Okay okay
టైమింగే అవసరం లే, ఏదో అయితే మిగతాంతా పొట్ట చూసుకుంటుంది. లోపల మంచి బ్యాక్టీరియా ఆల్రెడీ ఉంటుంది. ఇది ఎప్పుడైతే మంచి బ్యాక్టీరియా పొట్టలేకి పోతుందో మళ్ళీ డాన్స్ జరుగుతుంది, thanks thanks అని. అదే మనం అదే మనం పాలు తోడు పెట్టినట్లు వీలైతే ప్రతిరోజు కొంచెము అంత ఓ నాలుగు స్పూన్లు, చిన్న బిడ్డలు కూడా నాలుగు స్పూన్లు అంబలు తాగిపించండి, things will change.
things will change.
మాకంతా అట్లయింది, మాకంతా అట్లయింది. ఇప్పుడు నేను అసిడిటీతో ఆకలి లేకుండా పోయిన రోజులు ఉన్నాయి. అసిడిటీ పోయి తినాలని కూర్చొని తినలేకుండా పోయిన రోజులు ఉన్నాయి, ఏడ్చుకునే రోజులు ఉన్నాయి. లోపలికి పోక ఫుడ్,
ఓ దాకా తినాలనే కోరిక ఉంటుంది, తింటానికి పోదు.
ఆకలి పోయింది, మంట, తినల్లా తినలేను, ఇన్ని బాధలు పెట్టింది నాకు పొట్ట బాగాలేనప్పుడు. పొట్ట బాగైంది, ఎవ్రీథింగ్ ఫినిష్డ్. ఆకలి అవుతా ఉంది, ఆకలైనా తట్టుకునే శక్తి ఉంది. నలభై ఎనిమిది గంటలు ఫుడ్ తినకుండా ఉండే శక్తి. అరే ఇట్లా ఎట్లా జరిగిందిరా, నేనేం చేయడం లేదా, కషాయాలు లాగలా, ఇదేలా ఏమీ చేయలే. సో this is possible. దానికి గట్ మైక్రోబియం బాగుండాల. దాని మళ్ళీ ఇది పెద్ద కథ అయిపోయింది. ఇప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్ వచ్చి ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అని నేను ఏడు ఏడు ఎనిమిదేళ్ల ముందర ఇన్నా. ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అంటే మోషన్ను పొట్టలో బ్యాక్టీరియా దెబ్బతింటే ట్రాన్స్ప్లాంట్ చేసేది. ఎవరి మోషను? బాగా వెజిటేరియన్ ఫుడ్ తిని నేచర్ దగ్గరకు ఉండేవాడిని మోషన్లో నుంచి మంచి బ్యాక్టీరియాని సపరేట్ చేసి ట్రాన్స్ప్లాంట్ చేసి ఇప్పుడు హైదరాబాద్లో కూడా వచ్చినాయి. It's called faecal transplant. మీరు గూగుల్ చేసి చూసుకోండి. అంటే వీడు చెత్త తిని అని పిజ్జాలు బర్గర్లు చెత్త చెత్త రోడ్డు అని ఏడుస్తా ఉంటే దాన్ని మళ్ళీ మాత్ర వేసి దాన్ని మళ్ళీ అదేందో ఓమెజులు ఓమెప్రజోలు వేసి జలసీలు తాగి రిప్లై అన్ని తిని అయినా బాగాలేకుండా ఎప్పుడు వీనికి motions, I B S, irritable bowel syndrome, రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. గట్ గట్ చెడిపోయింది చాలామందికి చాలామందికి. అది ఎట్లా మేనిఫెస్ట్ అవుతుందంటే దానికి షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ దీనివల్ల అని తెలియదు. ఇది ఒకటి బాగుంటే మిలియన్స్ ఆఫ్ మైక్రోబ్స్ అన్నీ బ్రెయిన్కి పోయి బ్రెయిన్ దీన్ని కూల్గా పెట్టి బ్రెయిన్ దాన్ని ఫంక్షన్ చేసుకుంటే చేస్తాయి. నువ్వు కూల్గా ఉంటే బాగా చేసాడు, బ్రెయిన్ కూల్గా ఉండాలి కదా. బ్రెయిన్ వేడికి పోతా ఉంటే ఎట్లా? సో ఈ దీనికి ఇప్పుడు వెజిటేరియన్ ఫుడ్ తిన్న వాళ్ళకు మోషన్కి అంత డిమాండ్ ఉంది. మా ఫ్రెండ్ కొడుకే, వాడు జాబ్ చేయని పోయి అమెరికాలో వాడు వెజిటేరియన్, వాడు దీనికి ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో ఎప్పుడో వాడు పిలిచినా అంట, వాడు is earning more money. నేను చెప్పే జోక్ చెప్పడంలో it's a fact. మా ఫ్రెండ్ కొడుకే కాబట్టి చెప్తా ఉన్నా, is earning more money by selling ఈ shit to the people in America for the treatment. మళ్ళీ వాడు ఇది బాగాలేదు లేని జాబుకు పంపించాంట వాళ్ళ ఆయన. నాకు ఇది బాగాలేదు నైనా మంచిగా తిని నేను నా ఫుడ్ నేను హెల్త్ వచ్చా, నా మోషన్ నేను నమ్ముకుంటే ఏమి it is happening. ఇది ముందుగాన చెప్తే ఇదంతా ఏదని చెప్పి పెద్ద గలటైపోతుంది కదా. ఇప్పుడు సైంటిఫిక్గా పెద్ద హాస్పిటల్లో మిలియన్స్ ఆఫ్ డాలర్స్ని పెట్టి ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అని కొట్టి చూడండి. It is happening in America and in started in India.
రీసెంట్గా హాస్పిటల్ పోయినా నేను, ఎవరో పిలిస్తే దానికి వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. డెమెన్ డెమెన్షియా మత్తు పిల్లోళ్ళు, ఏడిఏహెచ్ అటెన్సివ్ డెఫిసిట్ డిజార్డరు ఇట్లుండే పిల్లలకి వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం వచ్చి వాళ్ళందరికీ ఇదవుతా ఉందంట. సో దానికోసమని వాళ్ళకు కూడా ఈ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఏది ఈ మంచి బ్యాక్టీరియాతో ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు పొట్టలోకి పంపించి. సో ఇవన్నీ ఎందుకో మీ పొట్టలో మీ ఇల్లు చక్కబెట్టుకొని మీ ఇల్లు బాగా పెట్టుకోవచ్చు కదా. ఫర్మెంటెడ్ ఫుడ్స్, అది నీళ్లు పోసి తాగేది, పుల్లటి మజ్జిగ, దేశీయ పాలు, చిలకడము, వెన్న తీయడము, మజ్జిగ తాగడము, అంబలి, లక్ష్మీచారు కడవలో పెట్టేసి అది చేసుకుంటా వచ్చేసిన గింజ దాంట్లో పోతే చాలా సింపుల్గా మెయింటైన్ చేస్తాడు మీ అవ్వ. ఉట్టి మీద కట్టి, ఎందుకురా ఉట్టి మీద కట్టి అది అట్లే పెట్టిండారు,
ఉట్టి మీద కట్టి తిండి తినకుండా మా నాయనమ్మ ఉట్టి మీద కట్టేది.
సో
ఉట్టి మీద కట్టేది.
పచ్చిగా మాట్లాడుకుంటే
ఎట్లా మిస్ చేశారు ఇవన్నీ? ఇవన్నీ
భూపాలి అడుగుతున్నావు.
పచ్చిగా మాట్లాడుకుంటే వేరే వాడి షిట్టు వేరే వాడు విసర్జించిన దాన్ని తీసుకొని మళ్ళీ మన కడుపులో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది.
వేరే వాళ్ళంటే అందరూ కాదు, మహానుభావులు. అందరిది ఉంటే పోతావు.
మహానుభావులేలే.
వా వాడిది ఎవరిదో గట్టు చాలా బాగుండి
అది మహానుభావుడా అని డిసైడ్ చేసేది పెద్ద ల్యాబు.
ఆ, ఆ,
నాను నువ్వు నేను చెప్పేది కాదు. ఆ ల్యాబ్లో టెస్ట్ చేసి ఎన్నెన్ని రకాల మైక్రోబ్స్ ఉన్నాయని ఇప్పుడు పెద్ద హాస్పిటల్ మా హైదరాబాద్లో అందరూ మాట్లాడుకునే హాస్పిటల్స్లో కూడా ఇది మొదలైంది.
ఆ.
పెద్ద హాస్పిటల్స్లో కూడా మొదలైంది. అది చెప్పుకోవాలంటే అవమానాన్ని గమనుండొచ్చు.
నేను ఆ,
It's happening.
పిచ్చేది వచ్చింది రియల్ సబ్జెక్టు.
ఎందుకు అందరికీ వీలయ్యి ప్రతి ఇంట్లోన లక్ష్మీ చారు పెట్టుకునేది ఈజీనా? ఇంత కంపు చేసుకుని మళ్ళీ ఎత్తుకుపోయి ఇవి చేసేది ఈజీనా? దీనిలో డబ్బులు ఉన్నాయి లక్షలు లక్షలు.
లక్ష్మీచారు అంటే
అయితే ఫర్మెంటెడ్ ఫుడ్.
అంతే.
ఇప్పుడు నెల్లూరులో ఆ పక్కంతా లక్ష్మీచారు అని పేరు.
ఓహో ఓహో చారు అంటే ఫర్మెంటెడ్ పదార్థం.
సో దా దానికి ఆ ఏరియాలో అది మేము అమ్మలు అంటాము, ఇంకోరు ఇంకోటి అంటారు.
అది అదేలే, ఓకే.
సంథింగ్ ఫర్మెంటెడ్ ఫుడ్ ఏమీ లేకపోయినా మంచిగా ప్యాకెట్ పాలు లేకుండా దేశీయ ఆవు పాలు తోడుపెట్టుకొని బాగా జీలికేసి వెనదీసేసి ఆ మజ్జిగని రెండు రోజులు ఓ రోజు మూడు రోజుల తర్వాత తాగితే అది కూడా లాక్టోబాసిలస్ ఒక అట్లీస్ట్ ఎనిమిది species of lactic acid bacteria ఉంటుంది, అది కూడా హెల్ప్ చేస్తుంది. సో ఇవన్నీ పెద్దగా టెస్టులు గిస్టులు ఏం అవసరం లే, it happens అంతే. అట్లా gut మైక్రోబియంని మెయింటైన్ చేయగలిగితే ఎవ్రీథింగ్ is fine.
It happens
మన బాడీలో డెబ్బై ట్రిలియన్ల సెల్స్ ఉంటే మూడు వందల నుంచి ఐదు వందల ట్రిలియన్ల మైక్రోబ్స్ ఉంటాయి. We are living with microbes.
అంతే.
మీరు ఏ అడగండి, గూగుల్ చేయండి, సైంటిస్ట్ అంటే ఎవరిని అడగండి.
అవును, it's fact, it's fact.
ఇప్పుడు మైక్రోబ్స్ని జీరో మైక్రోబ్స్ మేము అదంటే జీరో అంటే నువ్వు చస్తావని అర్థము. ఆ మైక్రోబ్స్ నువ్వు చచ్చిపోతే అవి చచ్చిపోతాయని వాడికి తెలుసు. అందుకని మనల్ని కాపాడేదాన్ని చాలా కష్టపడతా ఉంటాయి. They will not let you die.
Because they want live.
Because they want to live. బాగుంది, ఇది బాగుంది, అవును ఇది బాగుంది.
ఇది సైన్స్. కో ఎగ్జిస్టెన్స్ అనేది వాడికి తెలుసు. నువ్వు చచ్చిపోకుండా వాటి నువ్వు తినే చెత్త చెదారానంతా డైల్యూట్ చేసి, న్యూట్రలైజ్ చేసి, ఏమో చేసి ఏమేమో చేస్తా ఉంటాయి పొట్టలో, నేను డ్యామేజ్ కాకుండా. ఇప్పుడు మనం పీల్చే గాలి పొల్యూషన్, పంజగుట్టలో ఉండే గాలి, మనం తాగుతూ ఉండే కూల్ డ్రింకులు, చెత్త, ఈ ఆర్ఓ నీళ్లు, మనం తినే ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టినవి ప్రాసెస్డ్ ఫుడ్స్ తింటే అడవిలో ఉండి హెల్తీగా ఉండడు వాడు ఒక రోజులో వస్తాడు. అడవిలో ఉండే చూడు జంతువులు ఒక రోజు, because they are not exposed.
అవును అవును. ఇది ఇది చాలా చాలా నెక్స్ట్ ఈ టాపిక్ నేను అనుకున్న మాట్లాడాలని, ఎవడైతే అడ్డగోలు తింటాడో వాడు సర్వైవ్ అవుతున్నాడు.
ఇప్పుడు వాడికి
ఎవడైతే చాలా ఆరోగ్యంగా ఉన్నాడో వాడు సిగరెట్ స్మెల్ తాకి క్యాన్సర్ వచ్చిన సందర్భాలు ఉంది అంటే because he super sensitive, immediate effect అయిపోతుంది బాడీ ప్యాస్.
ప్యాసివ్ ప్యాసివ్ స్మోకింగ్ అది.
అందుకని ఎక్స్పోజ్ అవ్వాలి.
ఇప్పుడు వాడు ఆ ఎన్విరాన్మెంట్కి అడవిలో ఉండే ట్రైబల్స్ చెట్టు ఎక్కడము, అది షర్ట్ వేసుకోకుండా దానికి బాడీ బాగా స్కిన్ ఏం చేయాలి అన్నీ వాడికి, ఏం ఫుడ్లు తవ్వేది గివేది ఫర్మెంట్ అన్నీ తెలుసు వాడికి. వాడు ఇక్కడ మనకి హైదరాబాదులోనూ బెంగళూరులోనూ ఉండే మైక్రోబ్స్కి, పొల్యూషన్కి, ఆ పిఎం టూ పాయింట్ ఫైవ్ పొల్యూషన్కి, ఆ నైట్రిక్ ఆక్సైడ్కి, నైట్రస్ ఆక్సైడ్కి, కార్బన్ డైఆక్సైడ్కి ఎక్స్పోజర్ లేదు వాడికి. వాడు ఎట్లా తట్టుకుంటాడు?
అవును, ఆబ్వియస్ తట్టుకోడు.
ఇప్పుడు ధ్రువ ఎలుగుబంట్లో ఎక్కడో నుంచి ఎనిమిది కిలోమీటర్ల ఆ పక్క ఇట్లా తలెత్తి అక్కడ ఏదో ఉంది, ఏది కుళ్ళిపోయిన మా మాంసమో వేటనో ఏదో పొల్యూషనో ఏదో స్మోకో ఉంది, అవి కనిపెడతా ఉన్నాయి. మనం ఎందుకు కనిపెట్టలేము? Because we lost sensitivity.
Yeah
But we think that మనం ఇక్కడ బతుకుతాను, అవి బతకలేవా నవ్వేది కాదు.
<laughs>
అవి బతకాల్సిన దగ్గర బతుకుతా ఉన్నాయి హాయిగా. నువ్వు ఈ పొల్యూషన్లో బతికేదాన్ని ట్రై చేసి ఇన్ని హాస్పిటల్స్, ఇంత బాధ, ఇంత tension,
so now we are living with co existing with pollution అంటే Basic అది
pollution. So ఇది గ్రేట్ అనుకుంటాను, which is not a fact.
ఇది ఇది So భలే ఉంది. ఇప్పుడు నాకు లాస్ట్ స్టేట్మెంట్, ఇప్పుడు గట్స్ ఉన్నాయా నీకు అంటారు, ఇదేనా? ఆ గట్స్ ఈ గట్స్ ఒకటేనా?
ఒకటైతే ఇంకా మంచిదే, గట్స్ కూడా.
అంతే కదా. Yes, I have good gut అనాలి అప్పుడు.
అంటే ఈ గట్ అనేది ఎవరికి తెలియదు. గట్స్ అంటే ధైర్యం అనుకుంటారు.
సో మనిషికి రెండు గట్స్ ఉండాలి, ఈ గట్టు ఉండాలి, ఆ
ఆ
అదే రెండు ఉండాలి.
గట్టు ఉండాలి. అంటే ఇది శరీరానికి సంబంధించిన గట్టు, ఆ గట్టు మైండ్కి సంబంధించిన గట్టు.
పర్ఫెక్ట్.
సౌండ్ ఎక్కువ.
క్వైట్ పడుతుంది, ఏం కాదు. ఇది రియల్లీ బ్యూటిఫుల్ టాక్, తప్పకుండా వినండి. ఇదేంటంటే పూర్తి అవేర్నెస్ సంబంధించింది. రెండోది ప్రాక్టికల్గా చేసి చెప్తున్నాడు. తర్వాత మనం కూడా చేద్దాం. ఏముంది, అన్నం మిగిలితే నీళ్ళు పోసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పిసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఉప్పు యాడ్ చేయకుండా అని ఎందుకు చెప్పాడంటే ఉప్పు అనేది బ్యాక్టీరియాని చంపిస్తుంది కాబట్టి. Simple logic. మన మన పచ్చళ్ళు ఎందుకు నిలువ ఉంటాయి? ఉప్పు ఉంది కాబట్టి. ఉప్పు లేకపోతే చచ్చిపోతుంది, బ్యాక్టీరియా వచ్చేస్తుంది.
సో ఇది తీసుకుంటే ఇది తీసుకు ఇది తీసుకుంటే శారీరక గట్టు అనేది వస్తుంది మీకు.
అంటే బ్యాక్టీరియా will come. Bacteria నాకు అల్టిమేట్గా ఇంకా బాగా టచ్ అయిన పాయింట్ ఏంది అంటే, ఇంతవరకు ఎప్పుడు వినంది, మన శరీరంలో ఉన్న మైక్రోబ్స్ అవి బతకాలని ట్రై చేస్తుంటాయి. కానీ నువ్వు తినే పిచ్చి ఆహారం వల్ల అవి చచ్చిపోతూ ఉంటాయి. అవి నిరంతరం వాటిని కూడా పక్కకు జరిపేసి ఫిల్టర్ చేసి ఏమో చేసి అవి బతుకు అవి బతికితేనే నువ్వు బతుకుతావు, నువ్వు బతికితేనే అవి బతుకుతాయి.
నీకు జబ్బు వచ్చిందంటే అవి బాగాలేదు అని అర్థం.
అవి బాగాలేవు అని అర్థం.
Because they outnumber your number of back your number of cells in the body by at least ten times. ఏడు వందలు అంటే ఐదు వేల ఐదు వందల ట్రిలియన్ల సెల్స్ ఉంటాయి. అవి హెల్తీగా లేకపోతే you are not healthy.
ఇప్పుడు మనిషి అంటే ఎవడు? మైక్రోబ్స్, తర్వాత
మా మాంస రక్తాలు, what ever సెల్స్ అవన్నీ కలిపి మనిషి అనుకుంటే microbes is a very crucial part of your body.
అట్లా.
దాన్ని డ్యామేజ్ చేస్తేనే నువ్వు సిక్గా ఉండవు, బాగాలేదు కళ్ళు అన్నీ అంటే they are sick.
అంటే నువ్వు జస్ట్ ఆ మైక్రోబ్స్ని నువ్వు ఎలా మళ్ళీ తిరిగి రియాక్టివేట్ చేయాలో తెలుసుకోగలిగితే హెల్త్ తొందరగా రిస్టోర్ అవుతుంది, అంతే కదా?
అది చిన్నప్పుడు ఈజీగా వచ్చేసింది. అది అమ్మలు తాగడము, ఆమ్దము వారానికి ఒకసారి ఆమ్దంతో డ్రైన్ చేసుకోవడము, పొట్టను క్లీన్ చేసుకోవడము, సాయంత్రం అర్లీగా తినడము, ఇవన్నీ వచ్చేసినాయి.
ఇది మళ్ళీ ఒకసారి ఇంకొక టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. ఇది వెరీ ఇంపార్టెంట్, తప్పక చూడండి. అమ్మకు నాయనకు అందరికి చూపించండి, చిన్నపిల్లలకు చూపించండి. నేను ఏ వీడియో షేర్ చేయమని చెప్పను, ఇది షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Bye bye, take care.